ఆలోచనలు మారితే జీవితం మారుతుంది. మన జీవితాన్ని మార్చే శక్తి డబ్బులో కాదు, మన ఆలోచనల్లో ఉంటుంది. ఈరోజు నేను చెప్పబోయే కథ ఒక బిచ్చగాడు ఎలా కోటీశ్వరుడుగా మారాడో కాదు, అతని ఆలోచనలు ఎలా మారాయో అనే కథ. ఒక పెద్ద నగరంలోని రైల్వే స్టేషన్. రోజులాగే ఒక మూలలో కూర్చొని చిరిగిన బట్టలతో ఖాళీ చేతులతో ఒక బిచ్చగాడు యాచిస్తూ ఉండేవాడు. అప్పుడు ధనవంతుడైన వ్యక్తి అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాడు. బిచ్చగాడు అతన్ని చూసి చేతిని చాచాడు. అప్పుడు ఆ ధనవంతుడు ఆగి బిచ్చగాడిని చూసి ఇలా అన్నాడు, నువ్వు ఎప్పుడూ అడుక్కుంటూనే ఉంటావు, కానీ ఎవరికైనా ఎప్పుడైనా ఏదైనా ఇచ్చావా అని ప్రశ్నించాడు. నేను ఒక బిజినెస్ మ్యాన్ని, గివ్ అండ్ టేక్ రూల్ మాత్రమే నేను నమ్ముతాను. నువ్వు నాకు ఏదైనా ఇస్తేనే ప్రతిఫలంగా డబ్బు ఇస్తానని ఆ ధనవంతుడు చెప్తాడు. ఏమీ ఇవ్వకుండా వెళ్ళిపోతాడు. ఆ మాటలు బిచ్చగాడి మనసులో బలంగా గుచ్చుకున్నాయి. నేను ఎప్పుడూ అడుగుతూనే ఉంటాను, కానీ నేను ఎప్పుడూ ఎవరికీ ఏదీ ఇవ్వలేదు అని ఆలోచనల్లో పడ్డాడు. అప్పుడే అతని చూపు స్టేషన్ చుట్టూ ఉన్న పూల మొక్కల మీద పడింది. అక్కడే ఒక నిర్ణయం తీసుకున్నాడు. మరుసటి రోజు నుంచి తనకు ఎవరు భిక్ష వేస్తే వాళ్లకు ఒక పువ్వు ఇచ్చేవాడు. ఇలా భిక్ష వేసిన ప్రతి ఒక్కరికి కూడా పువ్వులు ఇస్తూ ఉండేవాడు. ఒక్కొక్కసారి ఎక్కువ పువ్వులు ఇస్తూ ఉండేవాడు. ప్రతిఫలంగా వారు ఎక్కువ డబ్బులు కూడా ఇస్తూ ఉండేవారు. ఇప్పుడు అతను అడుక్కునేవాడిలా కాకుండా పువ్వులు అమ్మే వ్యక్తిగా మారిపోయాడు. క్రమక్రమంగా ఆ బిచ్చగాడు తన ఆలోచనలను మార్చుకొని పువ్వులుని గ్యాదర్ చేసుకొని వాటిని ఏ విధంగా ఎక్కడ ఎలా ఇవ్వాలో ప్రతిదీ నేర్చుకున్నాడు. ఈసారి ఎవరిని అడుక్కోవడం కాకుండా వాటిని అమ్మడం ప్రారంభించాడు. ఈ రీతిగా తన పువ్వులు ఇస్తూ ఉంటుండగా తన దగ్గరికి డబ్బులు వస్తూ ఉండేవి. కొన్నాళ్ల తర్వాత మళ్ళీ అదే వ్యాపారవేత్త రైల్లో కనిపించాడు. ఈసారి బిచ్చగాడు ధైర్యంగా వెళ్ళి చెప్పాడు, ఈరోజు నీకు ఇవ్వడానికి నా దగ్గర పువ్వులు ఉన్నాయి అని చెప్పాడు. వ్యాపారవేత్త నవ్వుతూ డబ్బు ఇచ్చి పువ్వులు తీసుకున్నాడు. వావ్, ఈరోజు నువ్వు కూడా నాలాగే ఒక వ్యాపారవేత్త అయ్యావు అని చెప్పాడు. ఆ మాటలు బిచ్చగాడి జీవితాన్నే మార్చేశాయి. నేను బిచ్చగాడిని కాదు, నేను ఒక వ్యాపారిని అని తన మనసులో గట్టిగా నాటుకున్నాడు. ఆరు నెలలు గడిచాయి. ఒక రైలులో సూటు బూటు వేసుకుని ఇద్దరు వ్యక్తులు కలుసుకున్నారు. అందులో ఒకరు వ్యాపారవేత్త, మరొకరు అదే పాత బిచ్చగాడు. ఇప్పుడు పెద్ద పూల వ్యాపారి అయ్యాడు. అతను చెప్పాడు, నువ్వు చెప్పిన ప్రకృతి నియమం ఇప్పుడు నాకు చాలా బాగా అర్థమైంది. మనం ఏదైనా ఇస్తేనే మనకు ఏదైనా లభిస్తుంది. మనల్ని మనం తక్కువగా చూసుకుంటే జీవితం కూడా అలాగే చూస్తుంది. ఆలోచనలు మారితే ఆలోచనలు అలవాట్లుగా మారతాయి, అలవాట్లు జీవితంగా మారతాయి.
మనం నాటే విత్తనాన్ని బట్టే చెట్టు కాయలు ఎలా ఉంటాయో, మన మనసులో నాటుకునే ఆలోచనను బట్టే మన జీవితం, విజయం ఆధారపడి ఉంటాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.